Sisters, brothers, praise Lord. మీరు ఆయన రాజ్యము నీతి మొదట వెతుకుడి, అప్పుడన్నీయు అవన్నీయు మీకు అనుగ్రహించబడును అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాటను పాటించేవాడు విజయం సాధించకుండా ఎలా ఉండగలడు? మనుషుని నీతి దేవుని దృష్టిలో మురికి గుడ్డ వంటిది. క్రీస్తును ఆశ్రయించుట ద్వారా దేవుని నీతిని మనం నింపబడతాము. దేవుని రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ ఎందలి ఆనందమునై ఉన్నది. అన్ని విషయాల్లో దేవుని ముందుంచేవాడు ప్రపంచంలో ఏ విషయంలో వెనకంజ వెయ్యడు. లోకస్తులు ఏ ఆనందము కోసం, సంతృప్తి కోసం నిరంతరాయంగా ఎంపర్లాడుతున్నారో వాటిని దేవుడు మనకి ఉచితంగా అనుగ్రహిస్తాడనేది లేఖన సత్యం. ఇదిగో చూడండి సిస్టర్, బ్రదర్, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము మూడవ వచనంలో చూస్తే, క్రీస్తు మన పాపములు నిమిత్తము మృతి పొందెను, సమాధి చెయ్యబడెను, మూడవ రోజు తిరిగి లేవబడెను. ఇక్కడ మనం లేఖనాలు ఎలా అర్థం చేసుకోవాలి అంటే, పరిచర్య ధర్మము జరిగించుట అంటే ఏంటి? పరిచర్య ధర్మము అంటే మనుషుల్ని ఓడించడం కాదు, మరణాన్ని ఓడించడం. మనుషుల్ని ఓడిస్తూ ఉంటారు చాలామంది. వాళ్ళను తరకరం చేసి, వాదనలు చేసి, మీరు చెప్పింది వాళ్ళు నమ్మకపోతే, వినకపోతే వారిని అజ్ఞానులు అని దూషించి అవమానపరిచి పర్సనల్ లైఫ్ని ఎత్తి సమాజానికి చూపించడం, వారిని అగేలు చేసి మనుషుల్ని దూరం చేసుకొని శత్రువులను పోగు చేసుకోవడం, శత్రువులను పోగు చేసుకోవడం పరిచర్య ధర్మం కాదు. పరిచర్య ధర్మం అంటే ఆ మరణాన్ని ఓడించడం. నీ శరీర కార్యాలు అన్నిటినీ చంపేయాలి. నీలో ప్రేమ, క్షమాపణ బయటకు రావాలి. వాటి వలన మిత్రులను సంపాదించుకోవాలి. అప్పుడే సాతాను ఓడిపోతాడు. నువ్వు సాధ్యుడు అయ్యి మరణాన్ని జయిస్తావు. యేసుక్రీస్తు మరణాన్ని జయించి మనుషుల్ని కాదు. యేసుక్రీస్తు మరణాన్ని జయించారు, మనుషుల్ని కాదు. ఎప్పుడు కూడా గర్వం ఎప్పుడు పనికిరాదు. క్షణం పట్టదు దేవుడు నిన్ను అణిచివేయడానికి. క్షణం కాదు, సెకండ్ పట్టదు, పాతాళంలోకి నెట్టివేస్తాడు. జాగ్రత్త, గర్వం పనికిరాదు. సాతానుడు గర్వించి లూసిఫర్ వాడు పాతాళంలోకి దిగిపోయాడు. దేవుడు ఇచ్చిన వాటి కొరకు కృతజ్ఞతగా ఉండాలి. మనుషులు చేసిన మేలు దేవుడు చేసినట్టే. దేవుడు మనుషులను వాడుకుంటాడు, వాడుకుంటాడు కదా. Never never forget what God is the life. అప్పుడే మనము స్టెబిలిటీగా పొందుకుంటాము. లైఫ్లో చక్కగా బ్యాలెన్స్గా ఉంటాము. గర్వము, అహంకారము, కోపము, పగ, ఈర్ష్య, కుళ్ళి, అసూయ ఇవన్నీ మనల్ని క్రిందికి లాగుతున్నాయి. పైకి పోదామంటే క్రిందికి లాగేస్తున్నాయి. మనము అవును అంటే అవును, కాదు అంటే కాదులా ఉండాలి. ఇంతకు మించి ఒక అబద్ధపు మాట వస్తుంది అంటే మనం దేవుని పిల్లలం అవ్వలేము. మన మాట ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితమైన నిజంతో మన మాట ఉండాలి. మనం మరి ఒకరికి మాట ఇస్తున్నాము అంటే ఖచ్చితంగా ఉండాలి, దాన్ని నెరవేర్చాలి. Because you are God. మనం దేవుని పిల్లలము. ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు. కాబట్టి మనం అలాగే జీవించాలి. ఈ లోకంలో దేవుని మాటను నెరవేర్చాలి. ఆయన చెప్పినట్టు మనం జీవించాలి. అలా జీవించేవారే అంటేనే దేవునికి ఇష్టం. ఒకవేళ మాట తప్పి జీవిస్తున్నావు అంటే not God chess, నువ్వు దేవుని సంబంధివి కాదు, లోక సంబంధివి, అపవాది సంబంధివి. కాబట్టి నువ్వు మాట మీద నిలకడ ఉండట్లేదు. కాబట్టి నువ్వు మాట దాటుతూ ఉంటున్నావు, మాట తప్పి ప్రవర్తిస్తున్నావు అనేది ఆలోచన చెయ్యి. ఇదిగో సిస్టర్, బ్రదర్, మీరు అబ్జర్వ్ చేసుకోండి. బైబిల్లో మత్తయి ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ఇదే మాట ఉంటుంది ఖచ్చితంగా. మత్తయి ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటిని మించినది దుష్టుని నుండి పుట్టునది. హల్లెలూయా. చూసారా?